నా పేరు మహమ్మద్ యూసుఫ్. నేను AITUC Telangana రాష్ట్ర అధ్యక్షుడిని, అట్లాగే జాతీయ ఉపాధ్యక్షుడిని. ఇప్పుడు ఫిబ్రవరి 12వ తేదీన అన్ని కార్మిక సంఘాలు కలిసి జాతీయ స్థాయిలో దేశవ్యాప్త సమ్మె చేయాలని చెప్పి నిర్ణయం చేశాయి. గతంలో కూడా ఈ కోర్సు వచ్చిన తర్వాత 5 సార్లు చేశాము, ఇది 6వ సారి చేయబోతున్నాం. కానీ బీజేపీ గవర్నమెంట్, ఆ గవర్నమెంట్కు వంత పాడేటటువంటి వంది మాగదులు చాలామంది అటు సోషల్ మీడియాలో కానీ ఇటు ప్రింట్ ఆర్ ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ అన్ని అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. గతంలో కార్మికులకి అపాయింట్మెంట్ ఆర్డర్ లేదు, ఇప్పుడు ఈ కోడ్లలో అపాయింట్మెంట్ ఆర్డర్ ఉన్నది అని చెప్పి చెప్తున్నారు. అది 100% తప్పు. గతంలో ఉన్న చట్టాల్లో కూడా అపాయింట్మెంట్ ఆర్డర్ ఇవ్వాలని చెప్పి, దాంతోపాటు సంవత్సరంలో 240 రోజులు పనిచేసినటువంటి వాళ్ళకి ఉద్యోగం పర్మనెంట్ అయినట్టు కన్ఫర్మేషన్ లెటర్ ఇవ్వాలని చెప్పి స్పష్టంగా ఉన్నది. ఆ దాని ప్రకారం అందరూ పర్మనెంట్ అవుతూ రావటం అనేటటువంటిది కూడా జరిగింది. కాబట్టి ఇది శుద్ధ అబద్ధం, వీళ్ళు చెప్పేటటువంటి మొదటి అబద్ధం అది. రెండో అబద్ధం వచ్చేసి అందరికీ ఓవర్ టైం డబల్ ఇస్తామని చెప్పి అంటున్నారు. గత చట్టాల్లోనే 8 గంటలు పని దాటిన తర్వాత 9వ గంట పని చేస్తే డబుల్ జీతం ఇవ్వాలా అని చెప్పి గత చట్టాల్లోనే ఉన్నది. కాబట్టి అది కూడా ఒక అబద్ధం. సమయానికి జీతాలు వస్తాయి వర్కర్స్కి, మేమే చేసినామని చెప్పి అది గొప్పలు చెప్తా ఉన్నారు. Payment of wages act section 4లో 24,000 జీతము, అంతకంటే తక్కువ జీతం ఉన్నటువంటి వాళ్ళకి 7వ తారీఖు లోపల జీతం ఇవ్వాలని చెప్పి స్పష్టంగా రాసి ఉన్నది. దానికంటే ఎక్కువ జీతం ఉన్న వాళ్ళకి 10వ తారీఖు లోపల ఇవ్వాలని చెప్పి ఉన్నది. ఇప్పటికి కూడా 10వ తేదీ లోపల ఖచ్చితంగా జీతం ఇస్తే సంతోషంగా కార్మికులందరూ ఉండేటటువంటి పరిస్థితి ఉన్నది. వీళ్ళు వచ్చి దీంట్లో బాగా పగలు తీసింది ఏం లేదు, కేవలం ప్రచారం చేసుకోవడానికి మాత్రమే చెప్తా ఉన్నారు. గతంలో ఈ తేదీ లోపల జీతాలు ఇవ్వకపోతే ఎవరన్నా కోర్టుకు కనుక వెళ్తే యజమానికి జైలు శిక్షతో సహా జరిమానా కూడా ఉండేది. ఇప్పుడు ఈ కోర్టుల్లో అది లేదు, దాన్ని తొలగించాడు. అంటే దీంతో వాళ్ళకి మేలు చేయడం తప్పిస్తే ఇంకోటి లేదు. అందరికీ ఈఎస్ఐ, అందరికీ పిఎఫ్ అని చెప్పి చెప్తా ఉన్నారు. గత చట్టాల్లో కూడా ఇవాళ డ్యూటీలో జాయిన్ అయితే ఇవాళ ఈఎస్ఐ కార్డు ఇవ్వాలి, ఇవాళ నుంచి పిఎఫ్ అమలు చేయాలి అని చెప్పి గత ప్రావిడెంట్ ఫండ్ యాక్టులో కానీ ఈఎస్ఐ యాక్ట్లో కానీ స్పష్టంగా రాసి ఉన్నది. అట్లాగే ఇచ్చేవాళ్ళు. వీళ్ళు గత 10 సంవత్సరాల నుంచి అధికారంలో ఉండి కూడా ఈ చట్టాలు అవి అమలు చేయకుండా ఆ చట్టాల్లో ఉన్నటువంటి కార్మికులకు అంతో ఇంతో అండ ఏదైతే ఉందో దాన్ని తొలగిస్తూ ఇవే నిబంధనలు ఇప్పుడు మేమేదో కొత్తగా చెప్పామని చెప్పి ఒక్క భాష మాట్లాడుతున్నటువంటిది పూర్తిగా అబద్ధం, కార్మిక వర్గాన్ని మోసం చేయటం అవుతుంది. కాబట్టి దీని మీద ఈ కోర్సు మాకు వద్దు అనేటటువంటి నినాదంతో ఈ ఫిబ్రవరి 12వ తేదీన దేశవ్యాప్తంగా సమ్మె చేయాలి అని చెప్పే నిర్ణయాన్ని అన్ని కార్మిక సంఘాలు తీసుకుని దాంట్లో భాగంగా ఈ సమ్మెలో AITUC Telangana స్టేట్ మొత్తం భారతదేశ వ్యాప్తంగా పూర్తి స్థాయిలో పార్టిసిపేట్ చేసి మేము దీన్ని విజయవంతం చేయబోతున్నాం. ఉపాధి హామీ చట్టం చాలా ముఖ్యమైనటువంటి చట్టం. గతంలో యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్ కమ్యూనిస్టులతోటి మాట్లాడేటప్పుడు మీకు ఎన్ని మినిస్టర్ సీట్లు కావాలి అని అంటే మా లెఫ్ట్కి సంబంధించిన వాళ్ళు మాకు ఒక్కటి కూడా వద్దన్నారు. ఏమే మీకేం స్వార్థం లేదా, మీకు ఆశ లేదా, వాళ్ళు అన్ని అడుగుతున్నారు ఇన్ని అడుగుతున్నారు అంటే మాకు అట్లాంటి ఆశలు ఏం లేవు, దానికంటే పెద్ద ఆశలు ఉన్నాయి మాకని చెప్తే ఏంటో చెప్పండి ఆశ అంటే, ఈ దేశంలో 36 కోట్ల మంది వ్యవసాయ కార్మికులుగా పనిచేస్తున్న వారు ఎండాకాలంలో పని లేక రెండు పూటలు తిండికి నోచుకోక ఆకలితోటి అలమటిస్తూ ఉన్నారు. అట్లాంటి వాళ్ళ కోసం ఉపాధి హామీ ఒక చట్టాన్ని తీసుకొచ్చి వాళ్ళకు 100 రోజులు పని గ్యారంటీ ఇచ్చి ఎండాకాలం మొత్తం పని ఇవ్వండి అని చెప్పి కమ్యూనిస్టులు యూపీఏ గవర్నమెంట్కి మద్దతు ఇవ్వడానికి పెట్టినటువంటి డిమాండ్. ఈ డిమాండ్ తోటి ఆ గవర్నమెంట్ వాళ్ళు తల ఒగ్గి మేము ఇది జస్ట్ తీసుకొస్తామని చెప్పి తేవటం జరిగింది. ఇంకా దీన్ని దేశవ్యాప్తంగా ఇంకా పెంచాల్సినటువంటి అవసరం ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో ఉద్యోగాలు లేక నిరుద్యోగంలో ఉన్నటువంటి వాళ్ళకి సహాయకారిగా ఉంది. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేసిందంటే దాని పేరు మార్చామనేటటువంటిది ఒకటి చెప్తున్నారు. పేరు మార్చడంతో పాటు గతంలో 20% స్టేట్ గవర్నమెంటు, 10% స్టేట్ గవర్నమెంటు, 90% సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేది. ఇప్పుడు దాన్ని మార్చేసి 40% స్టేట్ గవర్నమెంట్ ఇవ్వాలని, అట్లాగే మిగతా 60% మేము ఇస్తామని చెప్పి దాన్ని మార్చి పెట్టడమే కాకుండా ఇప్పుడు ఇచ్చేటటువంటిది వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి బీజేపీ రూలింగ్ ఉన్న గవర్నమెంట్స్కి మాత్రమే డబ్బులు వస్తాయి, లేనటువంటి చోట రావు. అంటే ఈ పథకం ఈ 40% స్టేట్ గవర్నమెంట్ చెల్లించలేదు కాబట్టి వీళ్ళకి ఎగ్గొట్టచ్చు. ఈ పథకాన్ని క్రమక్రమంగా నీరు గార్చి మొత్తం పాతదేయాలని చెప్పి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. కాబట్టి రేపు సమ్మెలో మిగతా డిమాండ్స్తో పాటు దీన్ని కూడా మేము కలిపి ఆందోళన చేయబోతున్నాం. కాబట్టి ప్రభుత్వం వెంటనే కళ్ళు తెరిచి ఈ మా డిమాండ్స్ని ఒప్పుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మిక వర్గానికి వ్యతిరేకమైన ప్రభుత్వం. వాళ్ళ దీంట్లోనే ఏమున్నదంటే, వాళ్ళ సిద్ధాంతంలోనే ఏమున్నదంటే ఈ దేశంలో చాతుర్వర్ణ వ్యవస్థని అమలు చేయాలి. చాతుర్వర్ణ వ్యవస్థను అమలు చేయాలంటే ఈ చాతుర్వర్ణ వ్యవస్థలో కింది భాగంలో ఉన్నటువంటి శూద్ర కులాలుగా ఉన్నటువంటి కార్మిక వర్గం ఆల్రెడీ పోరాటాలు చేసి కొన్ని హక్కుల్ని సాధించుకున్నాయి కాబట్టి ఆ హక్కుల్ని క్రమక్రమంగా తొలగిస్తే ఇక వాళ్ళని శూద్రుల్ని బానిసల్లాగా చేయొచ్చు. గతంలో మనుస్మృతిలో ఏముందో మనం చూసాం. మనుస్మృతిలో ఉన్నటువంటి దాని ప్రకారం పైన ఉన్నటువంటి 3 అగ్రవర్ణాల వారికి సేవ చేసుకొని బతకటమే శూద్ర కులాలకు ఉన్నటువంటి భగవంతుడు ఇచ్చినటువంటి వరం అని చెప్పి దాంట్లో పొందుపరచడం జరిగింది. కాబట్టి అదే పద్ధతిలో వీళ్ళు ముందుకు పోవాలని చెప్పి అంటున్నారు. దీన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్ట్ చేసేది లేదు. కేవలంగా ఇది పెట్టుబడిదారి వర్గానికి, భూస్వామ్య వర్గాలకి, రాజులకి, రంగప్పలకి అనుకూలమైనటువంటి వ్యాపారస్తుల ప్రభుత్వం. ఇది కార్మిక వర్గానికి సంబంధించినటువంటి ప్రభుత్వం కాదు. మెజార్టీ ప్రజలు మొత్తం కార్మిక వర్గంలో కష్టజీవులుగా ఉన్నారు కాబట్టి వీళ్ళ హక్కులు కాపాడబడాలంటే నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని గద్దెదించాల్సినటువంటి అవసరం ఉంది. మొన్ననే మేము చాలా వరకు సఫలీకృతులమయ్యాం. దాదాపు అన్ని రాజకీయ పార్టీలని దగ్గరికి తీసుకొచ్చి భవిష్యత్తులో కూడా ఇప్పుడు రేపు రాబోయేటటువంటి ఎన్నికల్లో కూడా ఇంకా గట్టి ప్రయత్నాలు చేసి మోడీ గారిని ఇంటికి పంపిస్తేనే అందరూ క్షేమంగా ఉంటారని చెప్పి తెలుస్తూ ఆ కార్యక్రమాన్ని కూడా మేము చేస్తాం.
Government has suddenly introduced 4 labor codes on 21st November. And when they started introducing from 2019 onwards, first code on wages, then 3 codes were introduced in September 2020. But we were fighting against it and asking for scrap of it. But the government now, instead of talking to us or calling Indian Labour Conference, has suddenly notified it on 21st November. What are our major objections? Our major objections are it will stop the inspections and it is introducing facilitator for employer. So as far as workers are concerned, their wages, their workplace safety, their questions of ESI coverage, their question of EPF, their questions of pension, all those issues will go to the background because the no inspection system will be there and inspector will be actually facilitator for employer. Another dangerous thing is that union registration will be made very difficult. The conditions which they have put, that means majority of the workers will not be able to register their unions. And registered unions can be easily deregistered because registrar's powers are increased and unions can be de-recognized. So it is to kill the trade unionism. This is how that code on industry is talking about, where Trade Union Act has been also abolished. Similarly, they will have as many apprentices as possible. Apprentice cannot make unions and they cannot demand wages. They cannot ask for social security. So they are introducing apprentice system means you can take work as much you want from them and you may not even regularize them. That is also another. Then they are introducing fixed term, and that fixed term will be made law. That means regular employment and recruitment will become difficult, and no government or the public sector or the private sector will be interested to keep people on a regular this thing. Because if you are fixed term, you will be afraid of unionizing yourself. You will not be able to fight because you may be thrown out. It is already fixed term employment. So this is being encouraged. That means in India, they want regular jobs to be a dream for our younger generation. We have severe unemployment and we want our youngsters to get jobs.
Then code on social security. Government talked very big. Gig workers and the platform workers, we are going to give them social security. It is a big joke. All the four codes, only in social security they are mentioning gig workers. But they are not mentioning in other three codes. They are not ready to give them worker status. Once they don't have worker status, what social security you will give? They are saying they will get money from aggregators and very little money. Why aggregators will be agreeing to all this? All that is also another joke with our gig workers, and that's why on 31st December, gig workers and platform workers went on a very big strike in India. So Social Security Code also is dumping our ESI, dumping our EPF, our BD workers, our mineral workers, our fish workers, all construction workers, all what were the social security enactments in India, they are just finishing it and dumping into the Code on Social Security. Even the Migrant Act has been removed and it is dumped into Occupational Safety Health Code. Even journalists, two laws were there and they don't have now independent laws. Their laws have also been dumped into Occupational Safety Health Code. No sector is left. It may be white-collared workers or blue-collared workers or contract workers or regular workers. Everybody has been attacked through these labor codes. And then this code on industry also, our strike will be impossible. They say 14 days notice. It was earlier also, but it was only in essential services. Other places it was not so. We could do sudden strike also if there is a serious situation in another place. But this code on industry takes away our right of strike, because they say every unit will have to apply for 14 days notice. And once you give notice, conciliation period begins. And once conciliation period begins, you cannot go on strike, it will be illegal. And illegal strike means the trade union leaders should be jailed and the jobs of the workers should be retrenched. They will be dismissed, they will be retrenched. So right to strike is gone, right to proper wages is gone, Minimum Wages Act will not be applicable, floor level wage, minimum wage, floor level they are talking about, which is not a concept in Indian Constitution. So in every possible manner, they have beaten all workers, including our women workers. Women workers once again will be allowed into hazardous industries, which we had removed after ILO convention. Our women were working in hospitals, in communication and in aviation. Night shift, they were allowed in these areas. But they were not allowed in mine areas, in factories, in shop establishment or any hazardous industry. But this government is once again introducing it, and it will be big problem even on maternity issue and on wage issue. They will be in serious problem through these codes. So we have decided to Oppose these codes which we were doing for last more than 5 years. Up till that time, government could not implement, and now suddenly they have brought for this implementation. We have come out with a strike call. We had on 9 January a national convention of workers. There the unions which participated were AITUC, INTUC, HMS, C2, AICCTU, LPF, UTUC, AIUTUC, TUCC, all 10 central trade unions out of 12. We were together, the other two union, BMS and one more, only they are for these labor codes. They also, BMS says 2 are okay, 2 are not okay. But moreover, they are not in our platform. Our platform has given a call for 12th February as nationwide call. We have supported farmers' demands, so they have supported the 12th February strike. We are opposing seed bill as farmers are opposing. We are asking them minimum support price which they are demanding should be given to them. Similarly, for agriculture workers also, we have raised demands for their wages also to be raised and their benefits to be given as per their demands. Agriculture workers will also join the 12th February strike. So agriculture workers, the farmers and the trade unions of all sectors, we will be together. And we are very sure last time on 9th July in 2025, we had 25 crore workers participating. At that time also, the farmers had mobilized during that day, on that day, particular day. This time we think our strike will surpass even 25 crore. It is going to be a very big strike. We all are preparing and gearing up. We will not accept these labor codes. We are telling it, Mr. Narendra Modi, to you and to your government and to your labor minister, Mansukh Mandaviya. We don't take it, we don't accept it, we will oppose it.
Modi ఇవాళ భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి కష్టజీవులైన కార్మికులకు, ఉద్యోగస్తులకు వ్యతిరేకంగా బిల్లులు పాస్ చేస్తూ ఉన్నారు. మరోవైపు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వ్యవసాయ కార్మికులు, పేద ప్రజల పొట్టగొట్టే పద్ధతిలో గ్రామీణ ఉపాధి హామీ పథకానికి పేరు మార్చడమే కాకుండా మహాత్మా గాంధీ పేరు తొలగించడంతో పాటు రాబోయే రోజుల్లో దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసేటట్టు వాళ్ళు చర్యలు చేపట్టారు. ఎందుకంటే ఎప్పుడైతే గ్రామీణ ఉపాధి హామీ పథకంలో 40% రాష్ట్ర ప్రభుత్వాలు భరించాలి, 60% మాత్రమే కేంద్ర ప్రభుత్వం భరిస్తుందని చెప్పడం అనేది అది ఖచ్చితంగా రాబోయే రోజుల్లో దాని ప్రభావం ఉంటుంది. రెండోది ఏమంటే ఏ జిల్లాల్లో పని చేయాలి, ఎక్కడ ఏ ప్రాంతాల్లో పని టేకప్ చేయాలనేది కూడా అది కేంద్ర ప్రభుత్వమే నిర్ణయిస్తుందని చెప్పడం అనేది అత్యంత ఘోరమైన విషయం. దీన్ని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. మరోవైపు పోరాడి దాదాపు కొన్ని దశాబ్దాలుగా పోరాటం చేసి కార్మికులు, ఉద్యోగస్తులు ఏదైతే సాధించుకున్నారో ఆ సాధించుకున్న హక్కులన్నింటినీ కూడా ఇవాళ కాలరాస్తూ ఉన్నారు. ఈరోజు వారు ఏవైతే సాధించుకున్న హక్కులను కాలరాసి కొత్త చట్టాలు తెచ్చారో దానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలన్నీ కూడా ఫిబ్రవరి 12వ తేదీ నాడు పెద్ద ఎత్తున ఉద్యమానికి పిలుపునిచ్చినాయి. ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈరోజు రేపు జరుగుతున్న సమావేశాల్లో వారికి మద్దతు ప్రకటిస్తూ మేము తీర్మానాన్ని కూడా ఆమోదించబోతా ఉన్నాం. భారత కమ్యూనిస్ట్ పార్టీ ఎల్లవేళలా కార్మికులకు అండగా నిలబడాలి. దేశవ్యాప్తంగా జరుగుతున్న ఈ ఉద్యమానికి సంపూర్ణంగా మద్దతు ప్రకటించాలి. మోడీ ప్రభుత్వ విధానాలను ఎండగట్టాలి. ఆ రకంగా కార్మికులను ఎన్లైటన్ చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు ప్రభుత్వం ఎలా ఉంది?
ఒక్క మాటలో చెప్పడం కష్టము, మిక్స్డ్ రియాక్షన్ ఉంది. ఇవాళ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏదైతే ఉందో అది ఇవాళ ప్రజలపైన భారాలు మోపాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. ఆర్థిక పరిస్థితులు సానుకూలంగా లేవు, ఆర్థికంగా దివాళా తీస్తూ ఉంది. ఇలాంటి సందర్భంలో కేంద్ర ప్రభుత్వం పైన ఆధారపడి పెద్ద ఎత్తున అప్పులు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఒకవైపు అప్పుల పాలవుతున్న ప్రభుత్వం, మరోవైపు ప్రజల సమస్యల పరిష్కారం చేయడంలో కూడా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంది. ప్రత్యేకించి రైతు సమస్యల పరిష్కారం విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా సఫలీకృతం కాలేకపోతూ ఉన్నాయి. దానిపైన అవసరం ఇవాళ రైతాంగంలో కూడా అసంతృప్తి ఉంది.